వీడియో అనిందా?
ఆ.
ఏది?
చూడండమ్మా, మనకి
ఇప్పుడే తీసేస్తున్నాం వీడియో.
ఉమ్.
లాస్ట్ మంత్ బాలోత్సవాలు కార్యక్రమాన్ని చాలా సంవత్సరాలుగా దిగ్విజయంగా నడుపుతున్నటువంటి ఆర్గనైజర్స్ కి మా యొక్క మేనేజ్మెంట్ తరఫున, టీచర్స్ తరఫున, స్టూడెంట్స్ తరఫున కూడా మీ అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ, ఇంత చక్కటి
ఇప్పుడే తీసేయమంటారండి? దగ్గరికి వెళ్ళి.
ఏ.
కార్యక్రమాన్ని మీరు ప్రతి సంవత్సరము చాలా ఆ, ఒక కాంపిటేటివ్ స్పిరిట్ అనేది స్టూడెంట్స్ లో వాళ్ళకి ప్రోత్సహించి అన్ని రంగాల్లో కూడా వాళ్ళకి కొన్ని బహుమతులు ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నటువంటి మీ టీం అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ సంవత్సరము ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసినటువంటి స్కూల్స్ లో నుంచి ఆ స్కూల్ కి ఒక గుర్తింపునిచ్చి ఆ ఒక మెమెంటోని, అంటే ప్రశంసా పత్రాన్ని కూడా మన హెచ్ఎం గారికి ఇంతమందిని పంపినందుకు వారు ప్రత్యేకమైన కార్యక్రమం ఈ రోజు ఎన్నుకుని వచ్చి మన అందరి మధ్యలో కూడా ఉండి మీకు దీని యొక్క ప్రాముఖ్యతను, ప్రత్యేకతను కూడా తెలియజేస్తూ వచ్చినటువంటి అందరికీ కూడా శుభాభినందనలు. అమ్మా, ఇక్కడ చూడండి, వీటన్నిటికీ కూడా ప్రధాన సూత్రధారి దేవరకొండ దేవరకొండ వెంకటేశ్వర గారు, డిఐ గారు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ డిఈ గారు చాలా శ్రమ పడి ఏ పిల్లల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఆ, ప్రతిభని బయటికి తీయడానికి శ్రీకారం చుట్టిన ఆయనకు చాలా మీ అందరూ కూడా give them a good hand, girls. ఎందుకంటే ఇంతటి ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని ఎవ్వరూ కూడా ఏ స్కూల్లో ఆ స్కూల్లో చేసుకోవడం ఒక ఎత్తు అయితేనమ్మా, టౌన్ లో ఇన్ని స్కూల్స్ ని ఒక దగ్గర చేసి చాలా పెద్ద ఆర్గనైజేషన్ ఆయన ఇన్ని ఒక ఐటమ్ కాదమ్మా, అన్ని ఈవెంట్స్ లో కూడా ఆయన చక్కగా బా- వీటిని కండక్ట్ చేసి బహుమతులు ఇవ్వడానికి ప్రధానంగా ఆయనకి అందరి తరపున, మీ అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Give them a good hand.
హేలాపురి బాలోత్సవాల ఆధ్వర్యంలో పిల్లల యొక్క ఐదవ సంబరాల్ని నిర్వహించి ఆ సంబరాల్లో పాల్గొన్న చురుగ్గా పాల్గొన్న స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అంటే ఆ పాఠశాల నుంచి వంద మందికి పైగా విద్యార్థిని విద్యార్థులు ఎక్కడైతే పాల్గొన్నారో ఆ పాఠశాలకి వెళ్ళి అక్కడ ఉన్న ఆ పాఠశాల యాజమాన్యాన్ని అంటే ప్రిన్సిపల్ గారిని అదేవిధంగా టీచర్స్ని ప్రత్యేకంగా అభినందించి ఆ పాఠశాలకి మెమోంటోని అందజేయడం, దానితో పాటు టీచర్స్ కూడా ప్రశంసా పత్రాన్ని అందజేయడం కార్యక్రమంలో భాగంగా మేము ఇచ్చేయడం జరిగింది. ముందుగా ప్రిన్సిపల్ గారికి టీచర్స్ కి హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక్కడ జీవీఎల్ నరసింహరావు గారు ఉన్నారు. ఈ యొక్క హేలాపురి బాలోత్సవాలు ఐదవ సంబరాలకి వారు కార్యనిర్వాహక కార్యదర్శిగా ఉన్నారు. వారి పేరు గుడిపాటి నరసింహరావు గారు. అదేవిధంగా శ్రీనివాస్ గారు ఈ యొక్క హేలాపురి బాలోత్సవాల్లో వారు కూడా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేశారు. ఇందాక మేడం చెప్తూ అంటే మేము ఒకరే కాదు, వందలాది మంది మేమందరం కూడా ఒక మంచి ఆలోచనతో అంటే విద్యార్థిని విద్యార్థులు ఈ దేశానికి నిజమైన భవిష్యత్తు అని చెప్పేసి మేము భావించి వివిధ రంగాల్లో వారి యొక్క ప్రతిభా పాటవాలని కనపరచాల్సిన అవసరం ఉంది, అదేవిధంగా ప్రదర్శించాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి భావించినటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ఈ మహోన్నత కార్యక్రమాల్లో యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసిన వాళ్ళు పెద్దలు రమణ గారు బిఎస్ఎన్ఎల్ లో ఉద్యోగం చేసి రిటైర్డ్ అయ్యారు. రిటైర్డ్ అయిన తర్వాత ఇంట్లో ఉండి విద్యార్థి చూసుకోవడం కాకుండా కేవలం కుటుంబం కోసమే తన సేవల్ని వినియోగించడం కాకుండా ఈ సమాజం కోసం ఏదో ఒక మంచి చేయాలి, ఆ చేసే మంచి అనేది విద్యార్థిని విద్యార్థి ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఎదుగుదలకి వారి యొక్క అభివృద్ధికి నా కాంట్రిబ్యూషన్ ఉండాలని చెప్పేసి ఈ యొక్క హేలాపురి బాలోత్సవాల్లో చురుగ్గా పాల్గొన్నారు. వారితో పాటు ప్రజానాట్య మండలి నుంచి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న మంగరాజు గారు అంటే కళాజాతాలు, పాటలు, పల్లె పాటలు ఇవన్నీ కూడా చేస్తా ఉంటారు. ఫుల్ టైమ్ గా పనిచేస్తా ఉన్నారు. ఈ యొక్క కల్చరల్ యాక్టివిటీస్ లో ఇన్ఛార్జ్ గా ఉన్నారు. వారికి మీ అందరూ కూడా కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మేము ఇక్కడ వచ్చిన వారమే కాదు, ఇంకా ఆయన చెప్పినట్టుగానే వందలాది మంది మా లాంటి వాళ్ళు సమాజ ప్రేమికులు. అంటే వారి జీవితాన్ని గడపడం కోసం వివిధ రంగాల్లో వారు ఉద్యోగాలు చేసుకుంటూ ఈ సమాజం కోసం ఏదో ఒక మంచి చేయాలని చెప్పేసి మీకోసం, ఈ దేశం కోసం వాళ్ళ కాంట్రిబ్యూషన్ అందిస్తా ఉన్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని అంటే కేవలం మీరు నేటి విద్యార్థులు విద్యార్థులు మాత్రమే కాదు, రేపటి పౌరులు మాత్రమే కాదు, ఈ దేశ భవిష్యత్తు మీరని మీరు గుర్తించవలసిన అవసరం ఉంది. ఈ దేశం మీ మీద ఆధారపడి ఉంది అనేది కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉంది. మళ్ళా చెప్తున్నాను, ఈ దేశమే మీ మీద ఆధారపడి ఉంది. చాలా జాగ్రత్తగా ఆలోచించండి. అంటే మీరు చదువుకునే సమయంలో పాఠశాలలో ఉపాధ్యాయులు ఏవైతే మీకు పాఠాలు బోధిస్తారో ఆ పాఠాలతో పాటు ఏవైతే మానవ విలువల్ని బోధిస్తా ఉంటారో జాగ్రత్తగా వినాలి. అందరూ పెద్దలందరూ వచ్చి ఇక్కడ మాట్లాడుతూ ఉంటే మీరు ముచ్చట్లు పెట్టుకుంటే అది దేశ ప్రగతికి అవరోధంగా ఉంటుంది. దయచేసి ఆలోచించండి. అందరూ కూడా సిన్సియర్ గా సీరియస్ గా చూడండి, వినండి జాగ్రత్తగా. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, అంటే మీ మీద మాకు ఎంత బాధ్యత ఉందో చూడండి. మేము మీకు ఏం చెబుతున్నామంటే మీరు చాలా ఇంపార్టెంట్ ఈ దేశానికి, ఈ పాఠశాలకే కాదు, మీ కుటుంబానికి కాదు, ఈ దేశానికి కూడా మీరు చాలా ఇంపార్టెంట్. మీరు నేచురల్ రిసోర్సెస్ ఏ విధంగా అయితే మనము ఈ దేశ అభివృద్ధికి ఉపయోగించుకుంటామో ఆ నేచురల్ రిసోర్సెస్ ని ఉపయోగించుకోగలగాలంటే హ్యూమన్ రిసోర్సెస్ కూడా కరెక్ట్ గా ఉండాలి. హ్యూమన్ రిసోర్సెస్ అంటే మానవ వనరులు. ఇప్పుడు మన మినిస్ట్రీ ఉంది, ఎడ్యుకేషన్ మినిస్ట్రీ ఉంది, దాన్ని హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ మినిస్ట్రీ అంటాం, అంటే మానవ అభివృద్ధి శాఖ. దయచేసి మీరందరూ కూడా విద్యార్థి విద్యార్థుల్లో సర్వసాధారణంగా ఉండే రెండు లక్షణాలు ఏమి కనిపిస్తా ఉంటాయంటే, ఒకటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, రెండవది సుపీరీయారీటి కాంప్లెక్స్. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే ఆత్మన్యూనతా భావం, నేనేమి చేయలేను, నేను ఎందుకు పనికిరాను, నేను పేదవాడిని, పేదవాళ్ళు, చిన్న కులం, చిన్న మతం, రకరకాలు ఉంటా ఉంటాయి. అదేవిధంగా సుపీరీయారీటి కాంప్లెక్స్ అంటే తనని తను ఎక్కువగా ఊహించుకుని నేను మాత్రమే గొప్పదాన్ని, నేను మాత్రమే క్యాపబుల్ పర్సన్ని అనే భావం ఉంటుంది. ఈ రెండింటిని కూడా మీరు దగ్గర చేసుకోకుండా, అదేవిధంగా మూఢాచారాలు, మూఢనమ్మకాలకి దూరంగా ఉంటూ సత్యాన్ని, నిజాన్ని మాత్రమే మీరు అన్వేషిస్తూ ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా హేలాపురి బాలోత్సవాల నుంచి మేము కోరుతా ఉన్నాం. దయచేసి ప్రియమైన విద్యార్థులారా, ఈ రోజున ఈ రోజు ఓకే ఓకే అదే విధంగా ఈ రోజున ఆడపిల్లలు మీరందరూ చదువుకుంటున్నారంటే పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటో తారీఖున పూణే నగరంలో మహాత్మా పూలే, సావిత్రిబాయి పూలేలు విద్యార్థుల కోసం, మహిళల కోసం ప్రత్యేకంగాను కంబైన్డ్ స్కూల్స్ అవి ప్రారంభించినందువల్ల, ఆ తరువాత రెండు సంవత్సరాల్లో యాభై ఆరు స్కూల్స్ స్థాపించినందువల్ల అక్కడి నుంచి ఆడపిల్లలు చదువుకోవడానికి అవకాశం కలిగింది. సమయం లేదు కాబట్టి మీకు అనేకమైన మంచి విషయాలు చెప్పలేకపోతున్నాము. మీరు మాకులాగానే చక్కగా చదువుకుని ఉన్నత స్థాయిలో ఉండి ఈ దేశానికి మీరు మంచి కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తారని, ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని అగ్రగామిగా నిలవడంలో మీ వంతు కీలక పాత్ర పోషిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ మహోన్నతమైన అవకాశాన్ని కల్పించిన ఈ పాఠశాల యాజమాన్యానికి, అదేవిధంగా టీచర్స్ అందరికీ ఉదయం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఎవరైతే నూట పదిహేడు మంది ఎవరైతే నూట పదిహేడు మంది హేలాపురి బాలోత్సవాల్లో పాల్గొన్నారో రాబోయే సంవత్సరం అంటే ఈ నెల ఈ సంవత్సరం డిసెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగులో మళ్ళీ హేలాపురి బాలోత్సవాల్ని కండక్ట్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఆ టైంలో నూట పదిహేడు మంది పాల్గొన్నారు, ఇంకా ఎక్కువ మంది పాల్గొనాలని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఈ మహోన్నత అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much. Thank you.